ఆలోచన. కాకపోతే ఆచరణలో ఇమ్మీడియట్గా ఇబ్బందులు రాకపోవచ్చు, కానీ లాంగ్ స్టాండింగ్ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని లీగల్ ప్రిపరేషన్ చేసుకోవాల్సి ఉంది.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది వాస్తవంగా మనకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు రాయలసీమ ప్రాంతంలో అయితే 70-80% కౌలే.
అవును. అవును.
మనకి గోదావరి జిల్లాల్లో ఒక 60% దాకా కౌలే ఉంటాయి.
అవును.
కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా 60-70% అంతే.
ఇంకా ఈ ప్రకాశం ఇటు కూడా ఫుల్ కౌలే.
ఉత్తరాంధ్ర అంతా కూడా దాదాపుగా కౌలే ఉంటాయి, 100కి 90% కౌలే ఉంటుంటాయి.
అవును. అవును. అవును.
అయితే ఈ కౌలుతో సమస్య ఏమొస్తుందంటే, కౌలుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి రైతుకి ఇచ్చేటటువంటి 6,000 రూపాయలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకు 7,500 ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రేపు వీళ్ళు వస్తే 20,000 ఇస్తామంటున్నారు. రెండు కలిపితే లెక్కేసుకోవాలనుకుంటా, అది మామూలుగా 14,000 ఇస్తారేమో, 20,000 అన్నారంటే దాంతో కలిపి వీళ్ళు కూడా ఇదివరకు 12,500 అని చెప్పేసి చివరికి 7,500 అమౌంట్ వేశారు కదా, అట్లాగే రేపు వాళ్ళు కూడా వేయచ్చు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఆ డబ్బులైనా సరే రేపు పొద్దున వేయాలంటే కౌలు రైతులకి పడదు, అది భూ యజమానికి పడుతుంది
హ్మ్. ఏది ఈ రైతు భరోసా ఇవన్నీ గూడా.
అంతే కదా. ఇప్పటిదాకా కూడా ఏవైనా సరే కౌలు రైతుకి
అంటే వీళ్ళకిచ్చేది ఇప్పుడు కౌలు కార్డు అంటే కార్డు ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చినట్టున్నారు కదా సార్! అంటే మధ్యలో ఆపేసారేమో. ఆ!
కౌలు కార్డులు చంద్రబాబు టైంలోనే ఇచ్చారు, jagan టైంలోనే ఇచ్చారు.
అవును. హ్మ్.
చంద్రబాబు టైంలో ఏంటంటే రైతుల సంతకం తీసుకుని వస్తే ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హుహు.
jagan దాన్ని ఏం చేశాడంటే అట్లాగే చాలామంది ఇచ్చేవాళ్ళు కాదు, కౌలు రాసి ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
దాదాపు లక్ష లక్షన్నర.